హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ అండ్ కామెంట్, చిన్న కామెంట్ మీ నుండి ఆశిస్తున్నా. సో ఈరోజైతే బీచ్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఈ కన్నం చూసాము. ఇందులో పీత వెళ్ళిపోయింది అనమాట. మా వైపు చూసి పరిగెట్టింది ఇందులో ఒక పీత. అదిగో మీకు లైట్గా కనిపిస్తున్నట్టుంది. అది కెమెరా వల్ల సరిగా కనిపించలేదు, చీకటి వల్ల. అయితే ఇదిగో ఈ గంటి పట్టుకొని ఆ పీత అనమాట అందులోకి వెళ్ళిపోయింది అనమాట. ఎలా అయినా ఈరోజు మీకు ఈ పీతను చూపించాలని నేను చాలా టైం వెయిట్ చేశాను, బట్ నో యూజ్. అయితే కెమెరా అక్కడ పెట్టాను, కానీ మీకు ఎలా అయినా చూపించాలి కదా అని ఒక చిన్న ఆశతో నేను అది తవ్వామన్నమాట. అది మేము గొయ్యి తీసాము. గొయ్యి తీస్తే అప్పుడు ఆ పీత దొరికింది. చూడండి ఎలా చూస్తుందో, గుడ్లు అప్పగించుకుంటూ. చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. <laughs> చెప్పట్లేదు ఫ్రెండ్స్, హాయ్ చెప్పమంటుంటే. ఇదిగో ఇప్పుడు పెడుతున్నాం చూడండి, వేరే పీత గంట అనమాట, చెయ్యి అంటారు దాన్ని. అది వదలట్లేదు, పట్టేసింది గట్టిగా. చాలాసేపు తనతో అదే వీడియో తీసాము, చాలా ఆడుకున్నాం. కానీ ఎందుకులే పాపం అనేసి, అది చూడండి మన వైపు ఎలా చూస్తుంది ఇప్పుడు వదులుతుంది. సరేలే పాపం అని వదిలేసాం అనమాట. చూడండి ఎలా పరిగెడుతుందో, ఇప్పుడే జైలు నుంచి విడుదలైన పక్షిలాగా చూడండి ఎలా పరిగెడుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయిపోతుంది. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.